పోయి ఆడి నేను గివప్ చేయకుండా నేను ఫైటర్ అని వాళ్ళ కోసమైనా ప్రూవ్ చేస్తాను.
సార్, చాలా మంది ట్రోల్ చేసేది ఏంటంటే బిగ్ బాస్ పెళ్ళాన్ని తిడతావా అని చెప్పేసి చాలా మంది కామెంట్స్ చేస్తారు.
ఎందుకంటే అదే చెప్తా అన్నారు కదా, ఇదే నేను చాలాసార్లు నా బెల్లం నువ్వు నిన్న ఏంటంటే అరే మా బెల్లంకి నేను వండి పెట్టలేరు అని చాలా చాలా క్యాజువల్ వర్డ్ అన్నది. మా బెల్లం మా బెల్లం అనేది చాలా క్యాజువల్ వర్డ్. సో అది ఆ కాంటెక్స్ట్ ఎప్పుడు తెలియదు. ఇప్పుడు అది ఒక్క పదం వాని బెల్లం అంటే వీడేంద్ర బెల్లం అన్నాడు. సేమ్ ఎట్లయితే ముండా అన్న దాని గురించి మాట్లాడాను, ఇది అంతే. ఇప్పుడు బెల్లం అనేది మా వైఫ్ అని కొందరు అంటారు, అరే నా బెల్లం మంచిగా చూసుకుంటుంది నన్ను, ఆ కాంటెక్స్టే వేరే. సో దాన్ని ఇక్కడ ట్రిగ్గర్ చేసేసరికి నీకు ఎఫెక్ట్ అయింది తప్ప కానీ వాంటెడ్లీ అన్న మాటలు కాదు, చాలా సరదాగా దాని ముందు వేరే వాళ్ళు చాలా అన్నారు, అవన్నిటి నుంచి వచ్చిన ఇంకో మాట అది నాది. సో ఇవేమి ప్లే చేయలేదు వాళ్ళు, నాది ప్లే చేసేసరికి నన్ను బ్లేమ్ చేస్తున్నారు కానీ నేను అయ్యేం పట్టించుకోను, ఎందుకంటే వాళ్ళు చూసినే మాట్లాడతారన్న. సో నేనేం తప్పేం
ఫైనల్గా మీరు సార్ ఫైనల్గా మీరు బిగ్ బాస్కి వెళ్ళడం మీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా సార్?
టోటల్ గా బిగ్ బాస్ హట్ అయ్యాడు, పంపించేశాడు. ప్రేక్షకులు అయితే మిమ్మల్ని పంపించలేదు, ఆడియన్స్ మిమ్మల్ని పంపించలేదు అన్న బిగ్ బాస్.
Sir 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 big బాస్కి వెళ్ళడం
అన్నా బిగ్ బాస్ హట్ అయ్యి మిమ్మల్ని పంపించాడు అన్న, అంతేనా?
సార్ మీరు
అన్న please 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 please
Last question.
అన్న ప్లీజ్ ప్లీజ్ ఒకటే క్వశ్చన్.
Last question, Bigg Boss చరిత్రలోనే మీరు రెడ్ కార్డ్ పరిచయం చేశారు, ఎలా అనిపించింది?
కప్పు తీసుకొద్దాం అనుకున్నా, కార్డు తీసుకొని వచ్చాను.
అన్నా వైల్డ్ కార్డ్ లో వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్తారు?
సార్, బిగ్ బాస్ కెరియర్ మీకు ప్లస్ అయిందా మైనస్ అయిందా? అంటే ఇంత చెడ్డ చేసి బయటికి పంపించారు కదా.
ఏ అట్లా ఏం లేదు అన్న, ఆడియన్స్కి ఏం పని ఉంటుందన్న నా మీద ఫోకస్ చేయనీకి? మా అంటే నేను రోజులు పట్టించుకుంటున్నాను. ఆ తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళదే, ఎవరి ప్రెషర్ వాళ్ళదే, ఎవరి కష్టాలు వాళ్ళవే. అయినా నన్ను ఇష్టపడితే నన్ను ఫాలో అవుతారు, ఇష్టపడకపోతే లైట్ తీసుకుంటారు.